కలెక్టరేట్లో శనివారం ల్యాండ్ అట్రాసిటీ కేసులపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర SC ST chairman Bakki Venkataiah, commission సభ్యులు రాంబాబు నాయక్, లక్ష్మీనారాయణ, శంకర్, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి, అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, ఎస్సీ అభివృద్ధి అధికారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీల చట్టాలపై అవగాహన కల్పించాలని, ఎస్సీ ఎస్టీల పెండింగ్ కేసులు పరిష్కరించాలని, ఎస్సీ ఎస్టీలపై దాడులు అరికట్టాలని, బాధితులకు నష్టపరిహారం త్వరితగతిన అందించాలని, ప్రతి నెలలో పౌర హక్కుల దినోత్సవం జరపాలని, మెదక్ పట్టణంలో ఎస్సీ ఎస్టీ దుకాణ సముదాయాలపై దృష్టి సారించాలన్నారు. మెదక్ పట్టణంలో అంబేద్కర్ విగ్రహాన్ని తిరిగి పునః ప్రతిష్ఠించాలన్నారు. అంబేద్కర్ విగ్రహ దాడులను సహించేది లేదన్నారు. గౌతేజీగూడలో జరిగిన సంఘటనలో నిందితులను అరెస్టు చేయాలని, అక్కడ సహపంక్తి భోజనం ఏర్పాటు చేయాలన్నారు. ఎస్సీ ఎస్టీ సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ చట్టాలను పకడ్బందీగా అమలు చేయడానికి జిల్లా యంత్రాంగం తరపున విశేష కృషి చేస్తున్నట్లు, ఇందుకు సివిల్ రైట్స్ డే నిర్వహించి ప్రజల్లో అవగాహన పెంపొందించి తద్వారా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. సమావేశంలో ప్రజల నుంచి వినతులు, దళిత సంఘాల సభ్యులు పలు అంశాలపై అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు. అన్ని సమస్యలను వారంలో పరిష్కరించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, ఆర్డీఓలు, మానిటరింగ్ కమిటీ సభ్యులు, దళిత సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
National SC ST commission member Goddepalli Ramachandra గారిని కూడా మా యొక్క ఆఫీస్కి ఇన్వైట్ చేసి ఆయనకు పిటిషన్ ఇచ్చినాం. మరి ఫస్ట్ నాడు, అక్టోబర్ 1 నాడు ఎస్సీ కమిషన్ మెంబర్ హుసేన్ నాయక్ కూడా మా ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆఫీస్కు విజిట్ రావడం జరుగుతూ ఉన్నది. ఆయన దృష్టి కూడా ఉంచబోతున్నాం. మేము ఒకటే కోరుతున్నాం ఏంటంటే డీకేపుల్ అట్రాసిటీ ఎస్సీ ఎస్టీ కేసులలో 41 CrPC bail ఇవ్వద్దు, ఇది స్పెషల్ చట్టం అని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి మేము కూడా నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ ద్వారా ప్రయత్నం చేసి మా రాష్ట్రపతి మెమోరాండం వేయడం, లా మినిస్టర్ దగ్గర కూడా పోయి మెమోరాండం ఇచ్చి దీన్ని స్పెషల్ కేసు, దీన్ని ఒక ఆర్డర్స్ తేవాలని కూడా మేము సుప్రీంకోర్టు ప్రయత్నం చేస్తున్నాం. అంతవరకు దాకా కొంచెం మీరు కూడా మాకు సహకరించి దయచేసి పోలీస్ శాఖ వారు ఉంటూ ఉన్నారు. దాంతో ఎస్సీ ఎస్టీ కేసులు నీరుగారిపోయే ప్రమాదం ఉన్నది. ఆ కేసు వచ్చినప్పుడు దాన్ని డిఎస్పీలు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి మరి స్టేషన్ బెయిల్ ఇవ్వకుండా మన వ్యక్తి బ్యాక్గ్రౌండ్ ఏంది, ఇంతకుముందు కేసులు ఉన్నాయా, హింసాత్మక క్రిమినల్ కేసులు ఏమైనా ఉన్నాయా, ఎస్సీ ఎస్టీ కేసులు ఏమైనా ఉన్నాయా అని చెప్పి చూసి వీలైనంత వరకు కోర్టుకు పంపించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. స్టేషన్ బెయిల్ ఇచ్చే వరకు ఇది ఇంతే కదా అని చెప్పి దాని ప్రజల్లో భయం లేకుండా పోయి ఇంకా రోజు కేసు పెరిగేటువంటి అవకాశం ఉన్నది. దాన్ని కొంచెం మానవీయ కోణంలో ఆలోచించి దాని గురించి మాకు తెలుసు. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయని చెప్తారు వాళ్ళు. మీరు 7 సంవత్సరాల లోపల ఉన్న వాటికి అంత మేము స్టేషన్ బిల్ ఇవ్వాలి కదా, మాకు రూల్స్ ఉన్నాయి కదా అని అంటారు. రూల్స్ ఉన్న మాట నిజమే.
సార్. కానీ మేము మాత్రం ఇన్వెస్టిగేషన్ ఎఫ్ఐఆర్ చేశాము. దాన్ని మ్యాక్సిమం చూస్తున్నాం సార్. అక్కడ ఏమైనా కాల్ డబ్బు కూడా ఆ నైట్ ఎవరైనా వచ్చారని కూడా చూస్తున్నాం సార్. అయితే దీనికన్నా 1 అవర్ ముందే అక్కడ ఈ కళ్ళు షాప్ బంద్ అయిపోయింది సార్. ఆ కళ్ళు షాప్లో కూర్చున్న ఎవరన్నా అగతాయిలు చేశారా లేకుంటే ఇంటెన్షన్ చేశారా అది కూడా ఐడెంటిఫై చేస్తాం సార్. అది డెఫినెట్గా దాని మీద టీం పెట్టి దాన్ని పట్టుకుంటాం సార్.
ఈ ఆర్ వెంకటపురం ఏమైంది ఎస్పీ గారు?
అది డిఎస్పీ గారు
ఛార్జ్షీట్ వేసినాం, ఛార్జ్షీట్ అయిపోయింది.
అది
అయిపోయిందా?
అయిపోయింది.
అందరిని అరెస్ట్ చేశారు, స్టార్ట్ చేసిందా?
అరెస్ట్ యాక్చువల్ మెంబర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి ఛార్జ్షీట్.
రామాయంపేట మండలం are Venkatapuram
yes
ఆరు.
ఏమైందో మరి ఎస్పీ గారు దాని గురించి సభకు వివరించాలని చెప్పి కోరుతాం.
సార్. అది శివంపేట మండలంలో ఆ విలేజ్లో నైట్ ఒక అంటే గుర్తు తెలియని వ్యక్తులు ఒక చెయ్యి మన అంబేద్కర్ విగ్రహం అది ఒక చెయ్యి ఒకటి డ్యామేజ్ అయింది సార్. ఇమీడియట్గా నైటే పోలీస్ విజిట్ చేసినారు. అది కొద్దిగా ఊరికి అవుట్స్కట్స్ ఒక కళ్ళు దుకాణం దగ్గరలో ఉంది సార్. అది మనం విలేజ్ ఎస్పీ ఇమీడియట్గా దాన్ని అంటే యాక్చువల్గా ఏంటంటే సార్ బయట వాళ్ళు వచ్చి చేసే ఛాన్స్ లేదు సార్ ఎక్కడ ఎవరు కూడా. తర్వాత ఇంటెన్షనల్గా చేస్తుంటే మాత్రం మరి విలేజ్లో మాత్రం ఎటువంటి డిస్ప్యూట్స్ లేవు. తర్వాత వేరే వాళ్ళు చేసే అవకాశం లేదని మా ఊర్లో అది వాళ్ళ విలేజ్ అంతా చెప్తున్నారు సార్.
సార్, ఈ విషయం మీద చాలాసార్లు మేము ప్రజావాణి ఇచ్చినాం, కలెక్టర్ గారు సార్ చెప్పాం సార్. మన జాయింట్ కలెక్టర్ కూడా మాకు కమిటీ వేస్తామన్నారు, కమిటీ వేయలేదు. గత 15 రోజుల క్రితం కూడా ప్రజావాణి ఇస్తే ఈ మహనీయుల విగ్రహాల గురించి మాట్లాడతామన్నారు, కమిటీ వేసి ఆ సమస్య సాల్వ్ చేస్తామన్నారు.
అక్కడ మళ్ళీ అంబేద్కర్ విగ్రహాన్ని పెడతామని చెప్పి అప్పుడు రోడ్డు బౌండరీ పోయినప్పుడు అక్కడ ఆర్ఎండ్బి వాళ్ళు చెప్పాను. మరి ఇంతవరకు నిర్మాణం జరగలేదు. అది తొందరగా మరి ఎక్కడైతే అక్కడ అధికారులు చెప్పిందో ఆర్ఎండ్బి అధికారులు వాళ్ళతో మాట్లాడి కలెక్టర్ గారు తప్పకుండా ఆ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయవలసిందిగా నేను ఆదేశిస్తున్నాను. తప్పకుండా విగ్రహాన్ని ఏర్పాటు చేసిన చర్యలు తీసుకోవాలి. ఏం చేసాం మీటింగ్? కమిషన్ కూడా సబ్మిట్ చేయాలి.
Yes.
ఎన్ని షాపులు ఉన్నాయి, ఎంతమంది లబ్ధిదారులు మనం ఇచ్చినాం, వాటిని ఎంతమంది వాడుకుంటున్నారు, ఎంతమంది బినామీలు ఉన్నాయి, సమగ్రమైన రిపోర్ట్ చేయాలి.
Yes. Yes.
దృష్టి పెట్టాలని కోరుతూ ఉన్నా. మెదక్ టౌన్లో కలెక్టర్ గారు, మెదక్ టౌన్లో ఎస్సీ కార్పొరేషన్ దుకాణ సముదాయాలు మరి బినామీ పేర్ల మీద ఉన్నాయి, ఇది అర్హులైన నిజమైన లబ్ధిదారులు లేవు అని చెప్పి కమిషన్ ఆఫీస్కు కాంప్లైంట్ రావడం జరిగింది. మరి ఈడీ ఎస్సీ కార్పొరేషన్ చూస్తుందా లేకపోతే డిసిడిఓ గారు చూస్తుందా అని దుకాణ సముదాయాలకు మరి ఈడీఎస్సీ కార్పొరేషన్ గారు రియాక్ట్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
కూడా ఆల్ కాంపెన్సేషన్ చేయడం శాంక్షన్ అయింది సార్. తర్వాత 2024 sir, this year sir, so far ఇప్పటికీ కూడా 34 కేసెస్ రిపోర్ట్ అయ్యాయి సార్. దాంట్లో మనం ఛార్జ్ షీట్ వేసి 18 కేసెస్ ఉన్నాయి సార్. ఆల్రెడీ 18 కేసెస్ కూడా కోర్టులో ఉన్నాయి సార్. ఇప్పుడు రిమైనింగ్ 16 కేసెస్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి అవి డిఫరెంట్ స్టేజెస్ ఉన్నాయి సార్. దీంట్లో ఓన్లీ ఒక 6 కేసెస్కే ఛార్జ్ షీట్ అయ్యారు సార్. మిగిలిన కొన్ని రిపోర్ట్స్ పెండింగ్ తోటి అయింది సార్. వీటన్నిటి కూడా అంటే విత్ ఇన్ 60 డేస్లో మ్యాక్సిమం మేము ఛార్జ్ షీట్ వేస్తున్నాం సార్. కొన్నింటిలో రిపోర్ట్స్ పెండింగ్ ఉంటేనే మా దగ్గర లేట్ అవుతుంది సార్. ఈ కేసెస్లో కూడా ఇప్పటికి ఈ 34 అవుట్ ఆఫ్ 34 కేసెస్లో 26 కేసెస్కి ఆల్రెడీ శాంక్షన్ అయింది సార్ అమౌంట్ వాళ్ళకి కంప్లైంట్ సార్. రిమైనింగ్ కొన్ని పెండింగ్ ఉన్నాయి సార్. ఈ ఛార్జ్ షీట్ వేసిన తర్వాత మిగిలిన అమౌంట్ కూడా శాంక్షన్ చేస్తారు సార్.
రెస్పాండెంట్స్ ఉన్నారో, సో వాళ్ళు దౌర్జన్యంగా సో వాళ్ళ ల్యాండ్ ఎంక్రోచ్ చేస్తున్నారు అనేసి, అదేవిధంగా దౌర్జన్యంగా వాళ్ళ ల్యాండ్ వాళ్ళు పంట చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు అనేసి, లేకపోతే థ్రెటనింగ్ చేస్తున్నారు.